చేసావా ఈరోజా?
ఆ?
ఏం కూర? కూర
కూర
చేపలా?
చేపలు కాదు, నిన్న తెచ్చినాడు పక్కులు, అవి పులుసు పెట్టా. అవి అందరూ అంతా ఆ మధ్యాహ్నం వస్తే వేసుకుంటాడు.
ముసలాయన అడగబోయాడా
గిడ్డు గుయ్యడానికి పోయి ఉండడు.
గడ్డి పోయేసేదానికా?
చేలు ఉరికొత్త కోస్తల్లా అక్కడ బాగుండడు.
సరే అయ్యానండి. వాళ్ళకు అన్నం దబర, కూర దబర, అన్నం దబర. అది పాతకాలం లాందర్ అయితే చూపిస్తానండి. ఇదిగో ఇదిగోనండి లాందరు అయితే లాందరు కిరసనాలతో అయితే ఎలగద్దండి ఇదైతే. కానీ కరెంట్ ఏం లేదు పాపం వీళ్ళకి. ఈ లైట్ సహాయంతో నైట్ అంతా పాము అనక తేలనక ఇక్కడ అయితే జీవనం అయితే గడుపుతున్నారండి వీళ్ళైతే. లాందరు ఎప్పుడుదేదే పాతకాలం అది. పెట్టేసి పెట్టేసి వాడ కిరసనాలు ఇప్పుడు ఏడ దొరుకుతుందబ్బా? కిరసనాలే దొరకటం లేదా? కిరసనాలు ఏడొస్తుంది మీకు? కిరసనాలు కిరసనాలు
చుట్టాలా
కిరసనాలు కిరసనాలు ఇప్పుడు దాని
కిరసనాల ఊళ్ళోని తెస్తాడు. కిరసనాలు కాదు, పెట్రోలు.
పెట్రోల్ అది కిరసనాలు ఎక్కడా దొరకటం లేదు, ఆ స్టోర్లో కూడా ఇవ్వటం లేదు పెట్రోల్తో. బాసు గల ఇక్కడ వచ్చేసి పనిముట్లు అయితే ఈ సందున అయితే పెట్టున్నారండి. పార, గడపార, అన్నీ కత్తులు అవన్నీ ఏడైతే ఉన్నాయి. ఇదేంది ఇది ఈ సంచ?
సంచి, బీడీలు సంచి,
వా, దీంట్లో అయితే బీడీలు అయితే వేసుకుంటాడండి, బీడీలు.
బీడీలు డబ్బులు వేసి పెట్టుకుంటాడు దాంట్లో.
చూడండి ఫ్రెండ్స్, ఇదే బీరి వాళ్ళకి దీంట్లోనే అంట డబ్బులు ఉండేది పాపం. సరే.